ప్రేమ స్వరూపుల నందున్నటువంటి రిఫ్లెక్షన్, రియాక్షన్, రీసౌండ్లే. ఈ రిఫ్లెక్షన్, రియాక్షన్ ను నువ్వు మొట్టమొదటి సొంతంగా చేసుకునే అప్పుడే దైవత్వాన్ని నీవు సొంతవాడిగా నీవు తీసుకుంటావు. కాన మనం ఎప్పుడు కూడాను ఈ రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మన దేహం లోపల అంగ అంగమునందు కూడాను, అణు అణువునందు కూడాను, కణ కణమునందు కూడాను దైవము రక్షిస్తూ వస్తున్నాడు. ఇక్కడ నీకు గాడే లేకపోతే ఈ రక్తాన్ని బయటకు ఎందుకు పంపకూడదు? లేదు, లోపలనే పెట్టి సర్వత్రా రక్షిస్తూ సంచలనం చేసుకుంటున్నాడు. కనుక బ్లడ్ అనేటువంటిది నీకు ఎంత రక్షణ చేస్తున్నది. కానీ మీరు ఫుడ్ మనకు ప్రొటెక్షన్ చేస్తున్నది అనుకుంటారు. ఫుడ్ కాదు, బ్రెడ్ కాదు, బ్లడ్ నీ రక్షణ. కనుక నీ బ్లడ్ అనేటువంటిది నిన్ను రక్షిస్తూ వస్తుంది. ఈ బ్లడ్ ఎక్కడి నుంచి వచ్చింది? తల్లిదండ్రుల యొక్క ఆహారం నుంచి వచ్చింది. ఈ తల్లిదండ్రుల యొక్క ప్రత్యేకత నుంచి నీ యొక్క శరీరంలో ఇంత రక్తమైనటువంటి రక్తం చేరింది.
You blood.
కనుకనే నీవు తల్లిదండ్రులు కూడా గౌరవించాలి. ఈనాడు నీవు తల్లిదండ్రులు గౌరవిస్తే రేపటి దినం నీ బిడ్డలు నిన్ను గౌరవిస్తారు.
Parents. If you tomorrow,
ఈనాడు నీ తల్లిదండ్రులను గౌరవించకుండా పోతే రేపటి దినం నీ బిడ్డలు నిన్ను గౌరవించరు. అప్పుడు ఏడుస్తూ కూర్చుంటే ప్రయోజనం ఏమిటి?
he will not respect you.
కనుక ఏడ్చనక్కర్లేదు.
That.
ఎందుకోసం నీవు మొట్టమొదటి నీ తల్లిదండ్రులను గౌరవించు. మనం ఎన్ని రకములైనటువంటి గుణములు ఉండినప్పటికీ తల్లిదండ్రులను గౌరవించినటువంటి వాడు మూర్ఖుడనే చెప్పవచ్చు. వాడు నరమ రాక్షసుడు అని కూడా చెప్పవచ్చు. కాదు, అలాంటి రాక్షసులు మనం కాకూడదు. మనం మొట్టమొదటి మానవులు కావాలి.